కొత్త మాడ్యూళ్లు తీసుకురావటం హర్షించదగిన విషయమే అయినప్పటికీ తప్పులు సరిచేసేందుకు తీసుకువచ్చిన ఈ మాడ్యూల్లోనే అనేక తప్పులు దొర్లుతున్నాయని నిపుణులు సునీల్ కుమార్ పేర్కొన్నారు. అర్థం లేని ఆప్షన్లు, రెవెన్యూ వాడుకలో లేని పదాలు, తప్పులు ఎన్నో ఉన్నాయన్నారు. అదేవిధంగా ఏ ఉద్దేశంతో అయితే ఈ మాడ్యూల్ను ప్రవేశపెట్టిందో అది నెరవేరాలంటే మూడు విషయాలపైన దృష్టి సారించాలన్నారు సునీల్ కుమార్ గారు. మరి ఆ అంశాలేంటో ఆయన మాటల్లోనే విందాం.
ఏదైతే రికార్డులో సవరణ కోసం ప్రభుత్వం మాడ్యూల్స్ ఇస్తుందో అంతే వేగంగా వచ్చిన దరఖాస్తులను వెనువెంటనే పరిష్కారం చేసే యంత్రాంగం కూడా ఉండాలి. ఆ విధంగా పరిష్కారాలు చేయాలి. ఈ దరఖాస్తులన్నీ కూడా జిల్లా కలెక్టర్కే వెళ్తున్నాయి. జిల్లా కలెక్టర్ స్థాయిలోనే పరిష్కారం చేయాలి అంటే విపరీతమైన ఒత్తిడి కలెక్టర్ల మీద, సమయం ఉండదు, రకరకాల కారణాల వల్ల చాలా జాప్యం జరుగుతుంది. అయితేనేమో పెండింగ్లో పెడుతున్నారు, లేదా ఎలాంటి కారణాలు చూపకుండానే వచ్చిన దరఖాస్తులను తిరస్కరిస్తున్నారు. అట్లా కాకుండా కింద స్థాయి రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా బాధ్యత అప్పచెప్పి నిజమైన అర్జీదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ తప్పొప్పుల్ని సవరించుకోవడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అంతేకాదు, ఇప్పుడు ఏదో ఒక పద్ధతిలో ఈ ధరణిలో ఉన్న రికార్డులన్నిటిని కూడా ఒక్కసారన్నా మొత్తం రికార్డుని గ్రామానికి పంపి గ్రామ స్థాయిలోనే అన్ని తప్పొప్పుల్ని ఒకేసారి గుర్తించి సవరణ చేయటం కోసం ఒక ఆర్డర్ కనుక జారీ చేసినట్లయితే ఎక్కువ మంది రైతులు కంప్యూటర్ల దరఖాస్తులతోటి రెవెన్యూ కార్యాలతో తిరగకుండా వెంటనే పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఎట్లాగూ తెలంగాణ ప్రభుత్వం జమాబందీ చేయమని చెప్పి రెవెన్యూ సిబ్బందికి ఆదేశాలు ఇచ్చింది కాబట్టి కనీసం ఆ జమాబందీలో భాగంగా కానీ లేదా ఇంకేదో ఒక కొత్త కార్యక్రమాన్ని ప్రకటించి ధరణి రికార్డుని గ్రామాలకు తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి సవరించే ప్రయత్నం చేస్తే ఎక్కువ మేలు జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకోవాలి. కనీసం ఇప్పుడు ధరణి ద్వారా వస్తున్న దరఖాస్తులనైనా వెనువెంటనే పరిష్కారం అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవాలి. ఒక మాట వింటుంది ఏంటంటే దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు కానీ పరిష్కారం చేసే యంత్రాంగానికి దీనికి ఇంకా యాక్సెసే లేదు అంటున్నారు. ఈ దరఖాస్తులు వాళ్ళకి వెళ్ళట్లేదు, ఆ పరిష్కారం చేసే ఇంకా ఆప్షన్స్ రాలేదు అని చెప్పి రెవెన్యూ సిబ్బంది చెప్తున్నారు. వెను వెంటనే చర్య తీసుకోవాలి ఈ అంశాలపై. ఇక మరొక కీలక అంశం, తప్పులని సవరించడానికి ఇచ్చిన మాడ్యూల్లోనే వందల కొద్ది తప్పులు కనబడుతున్నాయి దాంట్లో. అందులో ఉదాహరణకు మనం తీసుకున్నట్లయితే భూమి ల్యాండ్ క్లాసిఫికేషన్ అంటాం, దాన్ని తెలుగులో అనాల్సి వస్తే భూమి స్వభావం అంటాం. నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటే భూమి స్వభావం, ల్యాండ్ క్లాసిఫికేషన్ అంటేనేమో భూమి రకం. భూమి స్వభావము, భూమి రకం అని రెండు పదాలు రెవెన్యూలో వాడుతూ ఉంటాం. చాలాసార్లు వీటిని కన్ఫ్యూజింగ్గా ఇంటర్చేంజ్ కూడా వాడుతూ ఉంటాం. ఏంటి భూమి స్వభావం అంటే, ఒకప్పుడు భూముల సర్వే చేసి రికార్డు తయారైనప్పుడు తెలంగాణలో సేత్వారు అనే రికార్డు, ఆంధ్రప్రదేశ్లో అయితే అది ఆర్ఎస్ఆర్ రికార్డు అంటారు అక్కడ. ఈ సేత్వారు రికార్డులో కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆర్ఎస్ఆర్లో కానీ రెండు రకాల భూమి నేచరే ఉంటుంది. ల్యాండ్ నేచర్ అంటే రెండే ఉంటాయి. భూమి స్వభావం అంటే ఏముంటుంది, ప్రభుత్వ భూమి లేదా ఇనాము అని ఉంటుంది. అసలు పట్టా భూమి అనే మాట కూడా ఉండదు. సర్కారు లేదా ఇనాము. మనం సేత్వారు చూసినట్లయితే సా లేదా ఈ అని రాస్తారు, సర్కారీ లేదా ఇనాం.
ఒకవేళ సర్కారీ అని రాసి ఉండి ఎక్కడైనా పేరు రాసి పక్కన పేరు రాసి ఉంటే దాన్ని పట్టా భూమిగా మనం భావిస్తాం. అంతేగాని పట్టా భూమి అనే వర్గీకరణ కూడా ఉండదు. ఆ తర్వాత కాలంలో ఈ భూమి స్వభావంలో చాలా వర్గీకరణలు వచ్చినాయి, చాలా పదాలు కూడా మనం వాడతాం. ఏం వాడతాము? ఒకటి, సర్కారు భూమి కొనసాగుతుంది, ప్రభుత్వ భూమి అని రాస్తాం. రెండు, ఇనాములు ఇంకా రెగ్యులరైజ్ కాకపోతే ఇనాం భూమి అని ఉంటుంది. మిగతాదంతా కూడా పట్టా భూమి అని ఉంటుంది. లేదా భూదానం కింద వచ్చిన భూములన్నీ కూడా 1 లక్ష ఎకరాలకు పైగా భూదాన భూమి అని ఉంటుంది. ప్రభుత్వం భూమి పంచిపెట్టి ఇచ్చిన భూమి అయితే అసైన్డ్ భూమి అని రాస్తాం. ఎక్కడైతే ఫారెస్ట్ ల్యాండ్ ఉందో అటవీ భూమి లేదా మైసూరా అని రాస్తారు. మహాసురా, అది యాక్చువల్గా మైసూరా అని రాస్తుంటారు, మహాసురా అని రాస్తుంటారు, రకరకాలుగా అది అటవీ భూమి, ఫారెస్ట్ ల్యాండ్ అని ఉంటుంది. సీలింగ్ చట్టం కింద ఏవైతే మిగులు భూములు ఉన్నాయో సీలింగ్ మిగులు భూమి లేదా సీలింగ్ భూమి అని రాయటం జరుగుతుంది. ఇక దేవాదాయ శాఖ సంబంధించిన భూములు దేవుడి మాన్యమనో, దేవుడి భూములనో, టెంపుల్ ల్యాండ్ అనో రాస్తాం. వక్ఫ్ భూములు ఉంటాయి, వక్ఫ్ ల్యాండ్ లేదా వక్ఫ్ భూమి అని రాస్తాం. అటవీ హక్కుల చట్టం కింద పట్టాలు ఇచ్చిన భూములను ఎప్పుడైతే రెవెన్యూ రికార్డులు తీసుకొచ్చామో అది ROFR పట్టా అని, అటవీ హక్కుల పట్టా అని రాయటం జరుగుతుంది. ఇవి ప్రధానంగా ఉండే ల్యాండ్ క్లాసిఫికేషన్స్. ఈ రోజున మనం ధరణి పోర్టల్లో వెళ్ళి చూసినట్లయితే 40-50 రకాల క్లాసిఫికేషన్స్ రాశారు. అన్ని పదాలు ఉండవు ఒకటి. రెండోది, అసలు అర్థం లేని పదాలు, దానికి సంబంధం లేని పదాలు ఇందులో నమోదు చేశారు. ఇంగ్లీష్ పదానికి తెలుగు పదానికి లంక కుదరదు. పడావా అని రాయాలి. పడావా అంటే కల్టివేషన్లో లేని భూమి. ఏమని రాసాం ఇక్కడ? పడవా అని రాసి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ బోట్ అని రాసాం. భూదాన్ భూమి, భూటాన్ గ్రాడ్యుయేట్ అని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ వచ్చింది. అంటే అందులో అచ్చు తప్పులు ఉన్నాయి, ట్రాన్స్లేషన్ తప్పులు ఉన్నాయి, పదాలే తప్పులు ఉన్నాయి, అవసరం లేని పదాలు అందులో రాశారు. ఇక్కడ మనం ఆ ల్యాండ్ అంటే ల్యాండ్ నేచర్ అనే కేటగిరీలో చట్టపరంగా రెవెన్యూ చట్టాల మేరకు ఏ భూమి నేచర్ ఉంటాయో, ఏ క్లాసిఫికేషన్స్ ఉంటాయో అవి మాత్రమే అక్కడ రాయాలి. రెండోది, ల్యాండ్ క్లాసిఫికేషన్ అని ఇంకొకటి మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ల్యాండ్ క్లాసిఫికేషన్ ప్రధానంగా రెండే ఉంటాయి, డ్రై ల్యాండ్, వెట్ ల్యాండ్. తరి మెట్ట, లేదా ఇంకో భాషలో ఆంధ్రప్రదేశ్లో రాసేటప్పుడు నంజా పుంజా అని రాస్తారు. ఇవి మామూలు వర్గీకరణ. తరి మెట్టానో, నంజా పుంజానో, లేదా పల్లం మెట్టానో, తరి కుష్కి అనో, పొలం చెలకానో, ఇవి రెండు క్లాసిఫికేషన్. బేసిక్గా డ్రై ల్యాండ్కి వెట్ ల్యాండ్కి ఉండే క్లాసిఫికేషన్. ఈ రోజున మనం ధరణి పోర్టల్కి వెళ్ళి క్లాసిఫికేషన్ చూస్తే 20-30 రకాల కేటగిరీస్ ఆప్షన్స్ ఇచ్చారు ఈ ల్యాండ్ క్లాసిఫికేషన్లో. కొన్ని అందులోకి పోయినాక డ్రై ల్యాండ్ వెట్ ల్యాండ్లో కూడా ఒక 15-16 రకాల సబ్ క్లాసిఫికేషన్ ఉంటాయి. అవన్నీ ఇక్కడ రాయాల్సిన పని లేదు. పోనీ అవి రాసారా? అవి కాకుండా వేరే ఏవో అక్కడ కనపడుతున్నాయి. ఇక మరొక అంశము, భూమి ఎట్లా వచ్చింది అని రాసే చోట నేచర్ ఆఫ్ ల్యాండ్ ఎక్విజిషన్ అంటాం. భూమి ఏ విధంగా సంక్రమించింది అనేది ఇంతకుముందు పహానీలో రాసేవాళ్ళు, 1Bలో కూడా రాస్తాం. భూమి ఏ విధంగా సాధారణంగా సంక్రమిస్తుంది? ఒక 8-9 రకాలుగా భూమి వచ్చే అవకాశం ఉంటుంది. కొనుగోలు ఉంటుంది, లేదా క్రయము, లేదా ఖరీదు అంటాం.
లేదా కౌలుకు తీసుకుంటే కౌలు లేదా లీజు అని రాస్తాం. వారసత్వం కూడా రావచ్చు, వారసత్వం అని రాస్తాం. పట్టాదారు చనిపోయిన తర్వాత భూమి వస్తే విరాసత్వం ఫౌతి అని రాస్తాం, లేదా వారసులు అని రాస్తాం. అక్కడ భాగ పంపకాల ద్వారా వస్తే భాగ పంపకాలు అని రాస్తాం. కుదవ మార్టిగేజ్ ద్వారా వస్తే ఎక్స్చేంజ్ చేసుకున్నారు, ఒకరి భూమిని ఒకరు బదలాయింపు హద్దు బదులు చేసుకున్నారు, బదలాయింపు చేసుకుంటే హద్దు బదులను ఎక్స్చేంజ్ అనో అక్కడ రాయటం జరుగుతుంది. ఒకవేళ కోర్టు తీర్పు ద్వారా వస్తే కోర్టు డిగ్రీ అని రాస్తాం. ఈ సాధారణంగా ఉండే క్లాసిఫికేషన్స్. ఈ రోజున మనం ధరణి పోర్టల్కి వెళ్ళి చూసినట్లయితే ఇవి కాకుండా ఏమేమో అందులో కనపడుతున్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ధరణి మాడ్యూల్లో ఇచ్చిన ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే సరిదిద్దకపోతే మరిన్ని తప్పిదాలకు ఇది దారితీస్తుంది. అంతేకాదు రైతుల్లో ఒక గందరగోళం నెలకొంటుంది, ఆ తప్పు ఒప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక 6 నెలల నుంచి సంవత్సరం పాటు ఒక ప్రత్యేకమైన ల్యాండ్ ట్రిబ్యునల్లో లేక ప్రత్యేకమైన అథారిటీ నియమించి ఈ సవరణలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే భూమి ఉండి కూడా రికార్డులో సరిగా నమోదు కాకపోతే రైతుకు జరిగే నష్టం చాలా ఎక్కువ ఉంటుంది. రైతు బంధు రాదు, బ్యాంకులో లోన్లు రావు, అమ్ముకోవాలంటే ఇబ్బంది వస్తుంది, చాలా తిప్పలు అవుతున్నాయి. కాబట్టి వీటిని ప్రాధాన్యంగా తీసుకొని ప్రభుత్వం ఆలోచించి కోరుకుంటూ.